అందరికీ నమస్తే, నేను మీ Siddham Ravi. Welcome back to your YouTube channel. ఈరోజు ముఖ్యంగా ఒక వీడియో చేయడానికి ముందుకు రావడం జరిగింది. గత 20-21 రోజులుగా నేను వీడియో చేయలేకపోయినా దీనికి ముఖ్యమైన కారణం హనుమాన్ మాలలో ఉండి, హనుమాన్ దీక్షలో ఉండి నేను వీడియోలు చేయలేకపోయినా మీ అందరికీ దూరం కావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఎలక్షన్ మూమెంట్లో కూడా నేను వీడియోలు చేయలేకపోయినా. ఈ వీడియో ముఖ్యంగా చింతా రాజశేఖర్ అనే బ్రోకర్ గాడు, వైసీపీ దొంగ అనలిస్ట్, వీడి గురించి మనందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారి గురించి పిఠాపురంలో గెలుస్తాడా లేదా అంటే వీడు ఏం చెప్తున్నాడంటే మీరే చూడండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి, మీ కామెంట్ తెలియజేయండి మిత్రులారా.
ఆల్రెడీ తీర్పు చెప్తున్నారు వైట్
అవును, మీరేం చేస్తున్నారు?
ఈ కాదు, నేను అబద్ధం చెప్పండి సార్.
జగన్మోహన్ రెడ్డి కావాలి అంటున్నారండి. జగన్మోహన్ రెడ్డి కావాలి అంటున్నారు, మీరేమంటున్నారు?
నేను చెప్తున్నాను సార్, నేను డిబేట్స్ లో చింత రాజశేఖర్ కూడా పాల్గొంటాడు కదా, నేను ఒక విషయం కదా, చంద్ర శ్రీనివాస్ కూడా పాల్గొంటాడు కదా అన్ని ఛానల్స్ లో. నేను బీజేపీ ఒక్కడు కూడా గెలవరన్నారు, నేను గెలుస్తుందని చెప్తున్నాను. నేను గెలిస్తే ఏం చేస్తారు ఆయన? డిబేట్లో అసలు రాకూడదు. ఆయన చెప్పినట్టు 10 స్థానాలు ఓడిపోతే నేను అసలు రాను. ఈ ఒక్కటి ఛాలెంజ్ అమ్మ చెప్పండి, ప్రజల దగ్గర చెప్పండి.
మనం వస్తే ఎంత, రాకపోతే ఎంత? అది కాదు, కాదండి.
ఒక్కటి ఏదో
మనం వస్తే ఎంత రాకపోతే ఎంత అంటున్నాడు ఈ వైసీపీ బ్రోకర్ అనలిస్ట్. అంటే దేనికి రెడీగా ఉండడు, ఆ గుడ్డ కాల్చి మంది మీద వేసే రకం ఈ వైసీపీ అనలిస్టులు, వైసీపీ క్యాండిడేట్లు, వైసీపీ బ్రోకర్ గాళ్ళంతా. ఈరోజు బిజెపికి ఒక్క సీట్ రాదట ఆంధ్రప్రదేశ్లో. మాట్లాడుతున్నాడు, ఎంపీలు రావట, ఎమ్మెల్యేలు రావట, ఏది రాదట, మొత్తం వైసీపీకి 128 సీట్లు వస్తాయట, వైసీపీ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందట. ఏం అభివృద్ధి చేసిందని వైసీపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది? ఎందుకు ప్రజలు ఓటేస్తారు వైసీపీకి? దాని గురించి చెప్పు చింతా రాజశేఖర్. నీ బ్రోకర్ అనలిస్ట్ ఎవరు వినడానికి ఇక్కడ సిద్ధంగా లేరు. నువ్వు ప్యాకేజ్ తీసుకొని వచ్చి ఇక్కడ నాయకుల మీద బురద చల్లుతా అంటే ప్రజలు అమాయకులు కాదు. అభివృద్ధి కార్యక్రమాలు సున్నా మీ హయాంలో, మీ పాలనలో. జగన్ రెడ్డి ఏం చేసిండని జగన్ రెడ్డికి 128 సీట్లు ఇస్తారు, మళ్ళీ బిజెపికి ఒక్క సీట్ రాదట.
ఏదో
నేను చెప్తున్నాను, రాదు అని చెప్పి ఒక జాతీయ పార్టీ మీద మీ అభిప్రాయం చెప్పండి.
మీ అభిప్రాయం చెప్పండి.
ఏ జాతీయ పార్టీ?
చేసినప్పుడు
నరేంద్ర MODI గారు తల్లి గర్భాన్ని జన్మించలేదంట, దేవుడు డైరెక్ట్ గా భూమి మీద పంపించాడంట. MODI గారు అన్నారా మాట?
ఇప్పుడు ఇది సార్ మరి మీరు చేరదామనుకుంటున్న వైసీపీ పార్టీకి 5 సంవత్సరాలు కూడా మద్దతు తెలియజేసిన అడగకుండా ఎవరు జగన్మోహన్ రెడ్డి గారే కదా.
కాదా? మీకు తెలీదా? మీకు తెలీదా?
ఎప్పుడు కావాలంటే అపాయింట్మెంట్ ఇచ్చారు కదా. మీరు 5 సంవత్సరాలు ఏ రోజు కూడా MODI గారు ఒక మాట వాళ్ళ నాయకుడు అల్లా, జగన్మోహన్ రెడ్డి గారు అల్లా.
అపాయింట్మెంట్ ఏంటండి? అపాయింట్మెంట్ ఏంటి? అపాయింట్మెంట్ ఏంటండి? ఒక ముఖ్యమంత్రి
మరి ఈయన
5 సంవత్సరాలు ప్రత్యేక హోదా తెస్తా అని చెప్పి, ఆంధ్రప్రదేశ్కు రాజధాని తెస్తా అని చెప్పి నరేంద్ర MODI దగ్గరికి పోయి కాళ్ళు పట్టుకొని కాళ్ళు విసికే రకం మీ జగన్ రెడ్డి. నువ్వు మీ జగన్ రెడ్డికి కాళ్ళు విసికే రకం నువ్వు చింతా రాజశేఖర్ రెడ్డి. 4 బిస్కెట్లు వేస్తే ఆ మీడియా ఛానల్లో కూర్చొని డిబేట్లో కూర్చొని బ్రోకరిజం చేస్తావు. అంతకు మించి నువ్వు నీ జగన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ చేసింది ఏమున్నది? ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? నరేంద్ర MODI కి భజన చేశారు ఢిల్లీకి పోయి మీ కేసుల కోసం.
ఇప్పుడు అలాంటిది ఉండదు. ఖచ్చితంగా మీ జగన్ రెడ్డి జైలుకు పోవాల్సిందే. అతని వెనుక మీరు అందరు కట్టకట్టుకొని తల ఇంత భాగం అన్నట్టు కదా, పందికొక్కుల్లాగా ఆంధ్రప్రదేశ్ను దోచుకున్నారు కదా, మీరు కూడా జైలుకు వెళ్ళడానికి రెడీగా ఉండండి. ప్రజలిచ్చే తీర్పు మీకు ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. మీ సర్వేలు, బ్రోకర్ సర్వేలు అన్నీ, డబ్బులు ఇచ్చి చేపించుకున్న సర్వేలు అన్నీ ప్రజలు పటా పంచులు చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఓటేసి బ్యాలెట్ బాక్స్లో రెడీగా ఉంది. ఎగ్జిట్ పోల్స్, ఎగ్జాక్ట్ పోల్స్ అన్నీ పటా పంచులై కూటమి అధికారంలోకి రాబోతుంది. ఈ ధీమా ప్రజలకు ఉంది. ఈరోజు రాజకీయ పార్టీలు కాదు, ముఖ్యంగా ఇక్కడ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో కోల్పోయారు ఈ జగన్ రెడ్డి పాలనలో. అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులు రోడ్ల మీద పడి తిరుగుతున్నారు, రాష్ట్రానికి రోడ్లు లేవు, కౌలు రైతులను గాలికి వదిలేశాడు ఈ జగన్ రెడ్డి, భవన నిర్మాణ కార్మికులను గాలికి వదిలేశాడు. ఏం చేశాడని ఇతనికి 128 సీట్లు ఇస్తారు ప్రజలు? అడుక్క తినడానికా? మళ్ళీ గెలిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుక్క తినడానికి తప్ప ప్రజలను దేనికి పనికి రాకుండా చేసే చెత్త ముఖ్యమంత్రి ఈ జైలు పుత్రుడు చింత రాజశేఖర్. నువ్వు కూడా అతని వెనుక ఒక చిప్ప పట్టుకొని జైలు ముందట అడుక్కో పోయి. బ్రోకర్ మాటలు, బ్రోకర్ అనలిస్ట్ని చేయకు. విశ్లేషణ చేస్తే ప్రతి పార్టీకి ఒకటి తీరుండు, ప్రజల తరపున మాట్లాడు. ఈ బ్రోకరిజం చేయడానికి నువ్వు విశ్లేషకుడిని నచ్చి మీడియా ఛానల్ కూర్చొని జగన్ రెడ్డి 4 కుక్కగా బిస్కెట్లు వేస్తే నువ్వు జగన్ రెడ్డి భజన కొట్టుకుంటే ఇక్కడ ప్రజలు అమాయకులు కాదు. ప్రజలు బ్యాలెట్ బాక్స్లో ఓటు అనే ఆయుధంతో అక్కడ లెక్క పెట్టి చెప్పి మీ జగన్ రెడ్డిని జైలుకు పంపడానికి రెడీగా ఓటేసి ఉంచారు.
ఈయన అంటారు ఏంటి అర్థం కావట్లా.
కాదు కాదు,
MODI గారిని ప్రపంచం అంతా మెచ్చుకుంటుంది పాప ఆయనకి.
వైసీపీ కూడా మొన్నే స్టేట్మెంట్ చేసింది, 2 రోజులు అయింది స్టేట్మెంట్ ఇచ్చి, నేను నా తల్లి గర్భాన జన్మించలేదు, దేవుడు నన్ను నేరుగా భూమి మీద పంపించాడని చెప్తున్నారు.
చూద్దాం. ఇప్పుడు మళ్ళీ నేను నా కావాలని అడుగుతున్నాడు కదా.
సరే సరే, దాంట్లో కాదు కానీ రెండు
చాలా చెప్పారండి, టైం ఎక్కువ ఆయనకే ఇచ్చారు మీరు.
ఎక్కడ
తల్లి గర్భాన జన్మించినా జన్మియకున్నా దేవుడు పంపించినట్టే. చింత రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి కాదు కావచ్చు నీ పేరు, కానీ నిన్ను రెడ్డి అంటారు. ఎందుకంటే నువ్వు జగన్ రెడ్డికి బ్రోకరిజం చేసే రెడ్డివి కాబట్టి నిన్ను రెడ్డి అనే ట్యాగ్ లైన్ తోటి పిలవడానికి ప్రజలు ఇష్టపడుతున్నారు. దేవుడు పైనుంచి పంపించిన, తల్లి గర్భం నుంచి పుట్టిన ఏ వ్యక్తి అయినా కూడా దేవుడి అనుమతి లేనిది ఈ సృష్టి లేదు. బ్రోకర్ రాజశేఖర్, చింతా రాజశేఖర్ తెలుసుకో అది కూడా.
మీరు చూసుకోండి.
రండి,
ఇక్కడ ఫైనల్ గా చెప్పేది ఏంటంటే, ఈ రోజున ఎగ్జాక్ట్ పోల్స్ ఏంటంటే ఈ రోజు సాయంత్రం majority of the exit polls ఎటువైపు మొగ్గు చూపుతున్నా ఒక ఇండికేషన్ వస్తుంది, అది ప్రామాణికం అయితే కాదు. అఫీషియల్ గా ఎన్నికల కమిషన్ సీల్ వేసి ఇచ్చిందే అఫీషియల్.
అంటే ఇక్కడ చింత గారు ఒకటే, రాజకీయ విశ్లేషకులు అంటే దాదాపుగా మేధావులుగా రాజకీయ విశ్లేషకులు అంటారు. అంటే సాధారణ ప్రజల కన్నా కాస్త అవగాహన ఉన్నారు. సో ఇప్పుడు చింతా రాజశేఖర్ గారు అన్ని చెప్పారు.
బీజేపీ గెలవదన్నారు, వైసీపీ 110 నుంచి 135 అన్నారు. అన్ని నోట్ చేసుకున్నాం జాగ్రత్తగా.
చింతా రాజశేఖర్ని అడిగితే, ఆ బ్రోకర్ గారిని అడిగితే వైసీపీకి 175 175 అంటాడు వీళ్ళ జగన్ రెడ్డి లాగా. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు 2019లో తుంగలో తొక్కి 175కి 175 వస్తాయి వీళ్ళకి. ఎందుకంటే ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకొని గట్టిగా పోరాటం చేసిన నాయకుడు, ప్రజల రక్తం తాగిన జగన్ రెడ్డి జైలు పోవడానికి రెడీగా, ప్రజలు ఓటేయడానికి, ప్రజలు ఓటేసి రెడీ చేసి బ్యాలెట్ బాక్స్లో ఉంచారు జైలు పంపడానికి. ఈయన అడిగితే 128 కాదు 175 వస్తాయని చెప్తారు వీళ్ళు జగన్ రెడ్డి లాగానే.
పిఠాపురంలో పరిస్థితి ఏమంటారు చింతా గారు?
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు కొద్దిగా ఎడ్జ్ గెలిచే అవకాశం, గెలిచి అసెంబ్లీ ముందుంది ముసళ్ళ పండగ అంటారు చూసారా?
గెలుస్తున్నారు అంతేనా? ఈ డిస్కషన్ వద్దు, గెలుస్తున్నారు లేదని అడిగితే మీరేం
గెలుస్తారా? నేను గెలిచిన తర్వాత అసలు అసెంబ్లీలో ఉంటుంది అసలు సినిమా. ఎందుకు వచ్చారు రా బాబు తలపట్టుకునేలా ఉంటుంది. అది ఎవరు
రాజశేఖర్ గారు, ప్రజలు హర్షించేటట్టు మాట్లాడాలి.
పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి పోతే మీ జగన్ రెడ్డి పారిపోతాడు, అది గుర్తుంచుకో. ఇది కారుతుంది మీ జగన్ రెడ్డికి. పవన్ కళ్యాణ్ అసెంబ్లీలోకి వస్తే ఎలా ఉంటుందో. అందుకే 2019లో 2 స్థానాల్లో గట్టిగా డబ్బులు ఇచ్చి ఓటుకు 10,000 5,000 ఇచ్చి ఓడించిన సంగతి అందరికీ తెలిసిందే. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ తెలుసు మీ జగన్ రెడ్డి ఎంత క్రిమినల్, ఎంత క్రిమినల్ ముఖ్యమంత్రి. ఆంధ్రప్రదేశ్కి పట్టిన దౌర్భాగ్యం, దళిద్రుడు, ఇచ్చిన హామీలన్నీ తుంగలు తొక్కి మద్యపాన నిషేధం అని, పోలవరం పూర్తి చేస్తానని, రాజధాని అని అక్కడ పోయి నరేంద్ర MODI కి భజన చేయడానికి తప్ప ఈ వ్యక్తి ముఖ్యమంత్రికి అర్హుడు అని చెప్పి ప్రజలు జైలుకు పంపడానికి సిద్ధమయ్యారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అసెంబ్లీలోకి వస్తే మీ జగన్ రెడ్డి ఇది కార్చుకుంటాడు. అందుకే ఈరోజు పిఠాపురంలో పులివెందుల నుంచి గ్యాంగులు అనేక మంది మార్భానాన్ని తీసుకొచ్చి అక్కడ ఓటర్లను బెదిరించుడు, భయభ్రాంతులకు గురి చేసుడు, ఇలాంటి రాజకీయం, రౌడీయిజం మీ జగన్ రెడ్డికి చేసేది అదే కాబట్టి నువ్వు అందుకే అదే చెప్తున్నావు.
నేనేమడిగాను? పిఠాపురం ఇప్పుడు మీరు ఇంత పెద్ద,
పిఠాపురంలో పవన్ కళ్యాణ్
మీరు పెద్ద పెద్ద విశ్లేషణలు చేసేటువంటి పెద్ద అనలిస్ట్ మీరు.
కాదండి,
ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ జాతీయ పార్టీ కూడా 16 స్థానాల్లో ఎక్కడ 10 అసెంబ్లీ 6 పార్లమెంట్లు ఎక్కడ గెలవదని బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి ఒక అనలిస్ట్ గా ఈ రోజు మీరు ముద్రపడిపోయారు, అందులో డౌట్ లేదు. సో పిఠాపురం పరిస్థితి ఏంటంటే అంతవరకే చెప్పండి, అసెంబ్లీ పరిస్థితి తర్వాత ఏం లేదు.
కాదు,
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తున్నారా లేదా మీ అనాలిసిస్ చెప్పండి చాలు.
పిఠాపురంలో ఎవరు గెలిచినా కానీ 5,000 లోపే.
ఇప్పుడు ఇందాక గెలుస్తున్నాడు మళ్ళా.
ఈ కామెడీ షో కానీ తీసుకొచ్చి డిబేట్లో కామెడీ పెడితే ఇలాగనే ఉంటుంది. వాడిని అడిగితే ఏం చెప్తాడు? పవన్ కళ్యాణ్ 5,000 తేడాతో ఓడిపోతాడని చెప్తాడు. లేకపోతే అసెంబ్లీకి పవన్ కళ్యాణ్ వస్తే అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ భయపడతాడట. మీ జగన్ రెడ్డి ఉచ్చబోసుకుంటాడు, అందుకే కదా పవన్ కళ్యాణ్ ఓడించాలి, అసెంబ్లీకి రానియద్దు. మీ చెత్త రోజా, జంబలకిడి పంబ జబర్దస్త్ రోజా ఏం మాట్లాడుతుంది, అసెంబ్లీ గేట్ కూడా దాకడని. అసెంబ్లీ గేటు పవన్ కళ్యాణ్ తాకుతున్నాడు, అసెంబ్లీలో మిమ్మల్ని నిలదీస్తున్నాడు, మీకు ఉత్సవోపిస్తున్నాడు, ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో గళమిప్పుతున్నాడు, ప్రజా గొంతుకు అవుతున్నాడు పవన్ కళ్యాణ్. మీ గుడ్డలు ఉడదీసి ప్రజలు నిలదీసే గొంతుక పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో ఉంటాడు.
అని ఒకసారి గుర్తుపెట్టుకో చింత రాజశేఖర్. కూటమి అధికారంలోకి వస్తే మీ జగన్ రెడ్డి చేసిన దౌర్జన్యాలు, దోపిడీలు, మీ ఎమ్మెల్యేలు చేసిన ప్రజా వ్యతిరేక పనులు ఇవన్నీ నిలదీస్తాడు అసెంబ్లీలో. ఖచ్చితంగా మీరు జైలుకు పోవడం ఖాయం. జై హింద్, జై జనసేన.